హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 13. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆవిడ మాటకి సరళ సత్యం గారు ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. నిన్న కాక మొన్న పుట్టినట్టున్న మన అమ్మాయికి అప్పుడే పెళ్లి వయసు వచ్చేసిందా అన్న భావన కనపడుతుంది ఇద్దరి కళ్ళలో. ఆ పెద్దావిడ అడిగిన ప్రశ్నకి ఒకరిని ఒకరు చూసుకుంటున్న తల్లిదండ్రుల్ని గమనించిన హారిక చిన్నగా నవ్వుతూ, నాకు అప్పుడే పెళ్ళి ఏంటి బామ్మ, దానికి ఇంకా చాలా టైం ఉందిలే అని సౌమ్యంగా చెప్తుంది. అబ్బా, నీకేమీ తెలియదు, నువ్వు కాసేపు గమ్మునుండవే మనవరాలా అని హారికాకి చెప్పి, మీరేంటే పిల్లకి పెళ్లి చెయ్యరా అంటే మొగుడు పెళ్ళాలు ఇద్దరూ వెర్రి మొహాలు వేసుకుని అలా ఒకరిని ఒకరు చూసుకుండిపోయారు. నేను మాట్లాడేది మీకు అర్థం కాలేదా ఏంటి? అయినా నేను మాట్లాడింది అరవం ఏమీ కాదే మీకు అర్థం కాకపోవడానికి, తెలుగులోనేగా అని మొహం చిట్లించి చూస్తూ అడిగింది పెద్దావిడ. ఆవిడ మాటలకి చూపు తిప్పుకున్న సత్యంగారు, అయ్యో అలాంటిదేమీ లేదు పెద్దమ్మ, మీరు మాట్లాడింది మాకు అర్థమైంది, కానీ అప్పుడే మా హారిక బంగారం పెళ్లి వయసుకి వచ్చేసిందా అన్న ఆలోచనలో ఉండిపోయాం అంతే, ఇంకేమీ లేదు అని సమాధానమిస్తారు. మరి ఈరోజు రేపు ఆడపిల్లలు నువ్వా నేనా అనుకునే లోపే పెరిగి పెద్దాళ్ళు అయిపోతున్నారు, ఎదిగి వయసుకి వచ్చేస్తున్నారు. ఆడపిల్లలు ఎంతలోకి పెద్దవాళ్ళైపోతారు, ఎంతలోకి పెళ్లి వయసుకి వస్తారు అంటారు ఆ బామ్మ. హా, మీరు చెప్పేది కూడా నిజమేలే అత్త, ఆడపిల్లలు త్వరగానే ఎదుగుతారు. అయినా మన హారికకి ఏమంత వయసుందనిలే అప్పుడే పెళ్లి చేయడానికి, తను ఇంకా చిన్నపిల్లే కదా అంటారు సరళగారు. ఏంటే సరళ అలా అంటావు? తను వయసుకు వచ్చి దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయిపోతుంది, ఇంకా అది మీ కంటికి చిన్నపిల్లలా కనిపిస్తుందా? దాని తోటి వయసుకు వచ్చిన వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కూడా కనేశారు, మీరేమో ఇంకా పెళ్లి చేయడానికే వయసేముంది అంటున్నారు. ఎదిగిన ఆడపిల్లని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదే కోడలి పిల్ల. అయినా నా మరవనాలు హారికాకి 22, 23 ఏళ్ళు లేవు. ఆ మాత్రం వయసు చాలదంటే పెళ్లి చేసి అత్తారింటికి పంపడానికి. ఏదో సత్యానికి దూరపు బంధువుగా పెద్ద ముండా దాన్ని నా మనవరాళ్ళ గురించి బాగా ఆలోచించి చెప్తున్నా. నా మాట విని ఇప్పటి నుండి అయినా సంబంధాలు చూడడం మొదలు పెట్టండి. అసలే ఈ రోజుల్లో మంచి సంబంధం దొరకాలి అంటే చాలా కష్టంగా ఉంది. పైగా మనకి తగ్గ సంబంధం, అబ్బాయి కుటుంబం అన్నీ మంచిగా కూడా చూసుకోవాలిగా.
అవన్నీ సక్రమంగా కుదరాలి అంటే ఏమన్నా మాటలా? మనం ఈరోజు అనుకోగానే రేపటికి కుదిరిపోవుగా. అందుకే ఇంకా ఎక్కువ సమయాన్ని వృధా చేసి బంగారం లాంటి పిల్లని ముదర పెట్టకుండా ఆ మూడు ముళ్ళు ఏవో వేయించి చక్కగా అబ్బాయితో కాపురానికి పంపండి. నన్నడిగితే నా అనుభవంతో ఒకటే మాట చెప్తానురా సత్యం. మీకు తెలిసిందే అయినా నీకున్న పెద్ద దిక్కుగా చెప్తున్నా విను. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే దేనికైనా అందం ఆనందం. నేను చెప్పాల్సింది నేను చెప్పాను. ఆ పైన మీ ఇష్టంరా అబ్బాయి. అయినా మీది నాది ఏముందిలే, ఆ పైవాడు అనుకోవాలి కానీ కక్కు వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అంటారుగా. ఆ సమయం వస్తే అన్నీ అవే జరిగిపోతాయిలే. కానీ మీరు కూడా చిన్నపిల్ల అని గమ్మున ఉండకుండా పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడితే మంచిది అని పెద్ద దిక్కుగా సత్యంగారి బాగు కోరే వ్యక్తిగా తన అభిప్రాయాన్ని చెప్పారు పెద్దావిడ. ఆవిడ చెప్పిన మాటల్లో కూడా నిజం ఉండడంతో అలాగే పెద్దమ్మ, నీ మాటలు కూడా గుర్తుపెట్టుకుంటాను, ఇక వెళ్ళొస్తాం, పొలంలో పని ఉంది అని చెప్తారు సత్యంగారు. హా, అలా అన్నావు బాగుంది, వెళ్ళిరండి నాయనా. ఆ పెళ్లి కబురు ఏదో త్వరగా చెప్పి ఆ పప్పన్నం పెట్టే ఏర్పాట్లు చెయ్యి, నాకు నా మనవరాలి పెళ్లి కూతురుగా చూడాలని ఉంది అని నవ్వుతారు పెద్దావిడ హారిక బుగ్గలు పునుకుతూ. అలాగే అత్త, నువ్వన్నట్టు ఆ సమయం వస్తే నీ కోరిక తప్పక తీరుతుంది, వెళ్ళొస్తామత్తా అంటారు సరళగారు. సరే సరే వెళ్ళిరండి, ఎండ కూడా ఎక్కువ అయ్యేలా ఉంది, నేను ఇంట్లోకి వెళ్తున్నా అంటూ అరుగు మీద ఉన్న బామ్మ లేచి ఇంట్లోకి వెళ్ళిపోతారు. సరళ సత్యంగారు పొలం వైపుకి నడక సాగించగా హారిక వాళ్ళ వెనకే వెళ్తూ, అప్పుడే నాకు పెళ్ళా, నేనెప్పుడూ ఈ దిశగా ఆలోచించలేదు ఎందుకు? ఇప్పుడు కాకున్నా ఏదో ఒకరోజు నాకు పెళ్లి చేసి నన్ను అత్తారింటికి పంపించేస్తారు కదా, అప్పుడు నేను అమ్మా నాన్నని, పుట్టిన ఊరిని, పుట్టి పెరిగిన ఇంటిని, అన్నిటినీ అందరినీ వదిలిపెట్టి ముక్కు మొహం తెలియని వాళ్ళ చెయ్యి పట్టుకుని వెళ్ళిపోవాలి. ఏంటో ఆడపిల్ల జీవితం. ఎప్పుడు ఆడపిల్లలే ఎందుకు తన ఇంటిని ఇంటి పేరుని వదులుకుని వెళ్ళాలో అని మనసులో అనుకుంటూ దిగులు పడుతుంటుంది. హైదరాబాద్ 45 నిమిషాల్లో ఇంటికి చేరుకుంటారు విహాన్ రఘురాం గారు. అప్పటికే వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని గుమ్మం కేసి చూస్తున్న జానకి గారు బయట కార్ ఆగిన సౌండ్ విని గుమ్మం దగ్గరికి వెళ్తుంది.
విహాన్ రఘురాం కార్ దిగి రావడం గమనిస్తుంది. సూటు బూటులో దొరబాబులా ఉన్న కొడుకుని కల్లారా చూసుకుంటూ ఎంతైనా నా బిడ్డ సినిమా హీరోల కంటే కూడా అందంగా ఉన్నాడు అని మనసులోనే మురిసిపోతుంది. ఆమె ఆలోచనల్లో ఉండగానే రఘురాం విహాన్ మెయిన్ డోర్ దగ్గరికి వచ్చేస్తారు. డోర్ దగ్గర నిలబడి వాళ్ళనే చూస్తున్న జానకి గారిని చూస్తూ, ఏంటోయ్ శ్రీమతి గారు, మేమింకా ఇంటికి రాలేదని క్లాస్ తీసుకోవడానికి గుమ్మంలోనే నిల్చున్నట్టున్నావు అని నవ్వుతూ అడుగుతారు. ఆయన మాటలకి తేరుకుని, అయినా మీరేంటండి అప్పుడెప్పుడో బయలుదేరుతున్నామని చెప్పి ఇప్పుడు వస్తున్నారు అని చిరుకోపంగా ప్రశ్నిస్తూ, నువ్వేంటి బంగారం, మీ డాడ్తో కలిసిపోయి ఆఫీస్కి వెళ్ళిన మొదటి రోజే వర్క్ ముందేసుకుని కూర్చుని టైము ఇల్లు కూడా మర్చిపోయావా? ఇదేనా నా కోసం నువ్వు ఇస్తానన్న టైం? ఆఫీస్లో అడుగుపెట్టిన ఒక్కరోజుకే మీ డాడీలా నువ్వు కూడా నన్ను మర్చిపోయావుగా అని అలకగా అంటారు. మామ్, అలా ఏమీ లేదు, ఫస్ట్ డే కదా, ప్రాజెక్ట్ గురించి అన్ని డీటెయిల్స్ చెక్ చేస్తూ వర్క్కి రిలేటెడ్ ఫైల్స్ స్టడీ చేస్తూ టైం అబ్జర్వ్ చేయలేదు, అంతేకాని నిన్ను మర్చిపోయి కాదు, నీకు తెలుసుగా నువ్వంటే నాకెంత ఇష్టమో అంటూ జానకి గారి బుగ్గను ముద్దు పెడతాడు విహాన్. ఇలా ముద్దులు పెట్టి మాటలు చెప్పి ఐస్ చేయాలని చూడకండి తండ్రి కొడుకులు ఇద్దరు. రేపటి నుండి కాస్త టైంకి ఇంటికి రండి చాలు, ఓకే అంటారు కాస్తంత స్ట్రిక్ట్గా జానకి గారు. ఓకే ఓకే హోమ్ మినిస్టర్ గారు ఆర్డర్ వేశాక మేము నో చెప్పగలనా? మీరు చెప్పిందే ఫాలో చేయడం తప్ప అంటారు రఘురాం గారు నాటకీయంగా. ఇవే కాస్త తగ్గించుకుంటే మంచిది అంటారు జానకి గారు కొంచెం సీరియస్గా చూస్తూ. వాళ్ళిద్దరి మాటలకి విహాన్ నవ్వుకోగా, అబ్బా జాను, లేటుగా వచ్చినందుకు సారీ, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వవే బాబు, అసలే వర్క్ చేసి చేసి అలసిపోయాం, కాస్తంత వేడిగా కాఫీ తెచ్చివ్వు ముందు, రిలీఫ్గా ఫీల్ అవుతాం అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తారు రఘురాం గారు. వర్క్ స్ట్రెస్ అనేసరికి సరే సరే రండి లోపలికి, నేనెళ్ళి ఇప్పుడే కాఫీ తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి, రంగి అయ్యగారు విహాన్ బాబు వచ్చారు, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వు అని చెప్తుంది. అలాగే అమ్మా అంటూ రంగి మంచినీళ్ళు ఇచ్చి వెళ్తుంది. వాళ్ళు అవి తాగేలోపే వేడి వేడిగా కాఫీ కప్పులతో వాళ్ళ ముందుకు వస్తారు జానకి గారు. విహాన్కి రఘురాం గారికి చెరొక కప్ అందించి తను ఒక కప్ తీసుకుని సోఫాలో విహాన్ పక్కన కూర్చుని కాఫీ తాగుతూ, ఆఫీస్లో ఫస్ట్ డే ఎలా గడిచింది విహాన్? నీకేమీ వర్క్ కష్టంగా అనిపించలేదు కదా? స్టాఫ్ అందరూ నిన్ను బాగానే రిసీవ్ చేసుకున్నారు కదా అని ఆరాగా అడుగుతారు జానకి గారు.
తన కప్లో కాఫీ సిప్ చేసి పక్కన పెట్టి, హా మామ్, స్టాఫ్ బానే welcome చేశారు. ఇంక వర్క్ నాకేమీ పెద్ద కష్టం అనిపించలేదు. Because నేను చదివిందే బిజినెస్ కోర్స్ కదా, సో నా వర్క్ డెడ్ ఈజీగా ఉంది. I will do anything అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు. విహాన్ మాటల్లో స్పష్టత, నేను ఏదైనా చెయ్యగలను అన్న కాన్ఫిడెన్స్ కనపడడంతో జానకి గారు సంతోషపడిపోతూ, నా బంగారం ఏదైనా చేస్తాడు, I know your multi talented అంటూ ముద్దు చేస్తారు కొడుకుని. అంటే ఏంటి జాను, నీ కొడుకు మాత్రమే టాలెంటెడా, నేను కాదా అని లేని కోపాన్ని నటిస్తూ అడిగారు రఘురాం గారు. హహహ, మీరు సూపర్ టాలెంటెడ్ కనుకే మన విహాన్ ఇంత టాలెంటెడ్ పర్సన్ అయ్యాడు. ఎంతైనా తండ్రి టాలెంట్లో ఎంతో కొంత పిల్లలకి వస్తుందిగా అని అటు భర్తని ఇటు కొడుకుని ఎవరిని నొప్పించకుండా ఆన్సర్ చేస్తారు జానకి గారు. ఎంతైనా తెలివైన ఆన్సర్ ఇచ్చి తెలివైన దానివి అని నిరూపించుకున్నావుగా జాను నువ్వు అంటారు రఘురాం గారు. ఏదో మీ అభిమానం శ్రీవారు అని నవ్వుతారు జానకి గారు. ఆ నవ్వులో విహాన్ రఘురాం గారు కూడా జత కలుపుతారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.